Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి మహిళకు కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మరి రెండు వేల ఐదు వందల రూపాయలని విడుదల చేయడానికి ప్రభుత్వం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ అనేక ఇబ్బందులు అయితే వచ్చాయి. ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి ఒక్కొక్క మహిళకు కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను వేయాలంటే దాదాపు అరవై ఐదు లక్షల మందికి పైగా మహిళలు ఉన్నారని, వీరందరికీ కూడా ప్రతి నెల కూడా పదివేల కోట్ల రూపాయల వరకు కూడా ఈ పథకానికి ఖర్చు చేయాల్సి ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారించింది. మరి ఈ పథకానికి సంబంధించి మనకు పథకాన్ని ప్రారంభించాలని అనుకున్నప్పుడు కూడా ఏవో ఒక ఇబ్బందులు, రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉందన్నమాట. మరి ఇటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగించుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మహిళలకు మేలు చేయాలి, ఆర్థికంగా వారికి భరోసా కల్పించాలని చెప్పి అనుకునే టైంలో కూడా ఇక్కడ ఇబ్బందులు అనేటివి ఎదురవుతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మనకు మహిళలందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయడానికి ఎట్టకేలకు తెలంగాణ ప్రభుత్వానికి అవకాశం లభించింది. మరి తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం కనుక మనకు క్లారిటీగా ఉంటే ఖచ్చితంగా వారి ఖాతాల్లోకి ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పైసలు అయితే జమ కావడం జరుగుతుంది. ఇప్పటికే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి తెలంగాణ ప్రభుత్వం అనేక విధాలుగా కూడా మేలు చేస్తుంది. అనేక పథకాల ద్వారా కూడా వారికి పైసలను అయితే అందిస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే ఐదు వందల రూపాయల రాయితీ సిలిండర్ కానీ, గృహజ్యోతి సున్నా కరెంటు బిల్లు కానీ, ఇట్లా అనేక రకాల పథకాలను ఇప్పటికే విడుదల చేసింది. మరి ఆర్థికంగా మహిళలకు మరింత మేలు జరిగే విధంగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించి వారికి మరిన్ని మరింత ఆర్థిక భరోసా కల్పించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉంది. ఈ పథకం ద్వారా మీరు ప్రతి నెల కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని ప్రూఫ్స్ని కలిగి ఉండాలి. అలాగే వీరికి మాత్రమే, ఈ మహిళలకు మాత్రమే ఈ పథకానికి సంబంధించిన పైసలను విడుదల చేస్తామని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం ఫైనల్గా నిర్ధారించడం జరిగింది. ఆల్రెడీ ఈ పథకం పైన కసరత్తులు జరుగుతున్నాయి. ఆల్రెడీ ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను ప్రభుత్వం రూపొందించే పనిలో కూడా ఉంది. మరి ఇవన్నీ కూడా సక్సెస్ అయితే కనుక ఈసారి అంటే గత పంచాయతీ ఎన్నికల ముందే ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించాలని చెప్పి అనుకుంది. కానీ ఇక్కడ ఏమైందంటే ఇక్కడ విడుదల చేయాలని చెప్పి అనుకుంది. కానీ ఇక్కడ మళ్ళీ కూడా కొన్ని ఆర్థిక ఇబ్బందులు, ఈ పథకానికి పదివేల కోట్ల రూపాయలు అవసరంగా అవుతాయి కాబట్టి మనకి ఈ పథకాన్ని ప్రారంభించలేకపోయింది. ఎట్టకేలకు ఈ రిపబ్ రిపబ్లిక్ డే కానుకగా ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని మహిళలకు అందించాలని చెప్పి మన తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ పథకం ద్వారా ఒక్కో మహిళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఒక సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు అయితే అందుతాయన్నమాట. మరి ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఏ ఏ ప్రూఫ్స్ కలిగి ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి సంబంధించిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ అయితే నేను తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీ Mph news ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు అందిస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ అలాగే ఉంది. ఇక మన ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడి కూడా రెండు సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పటికీ కూడా ఈ పథకాలను విడుదల చేయకపోవడంతో ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరి మనకు మహిళలంతా కూడా పూర్తి స్థాయిలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి మహిళలకు ఇప్పటికైనా సరే ఈ పథకాన్ని విడుదల చేసి మనకు ముందుకెళ్లాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి త్వరలో మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, ఆలోపు రెండు పథకాలను విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రిపబ్లిక్ డే కానుకనే మనకు రైతు భరోసా పథకాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం రైతుల కోసం సిద్ధం చేసింది. అలాగే మహిళల కోసం కూడా ఈ యొక్క ఆడబిడ్డ మనకు మహిళలందరికీ కూడా మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కనుక వారికి విడుదల చేస్తే మరింత ఆర్థికంగా వారికి మేలు జరగడమే కాకుండా ప్రభుత్వానికి కూడా మంచి పేరు ఉంటుంది. మున్సిపల్ ఎన్నికల్లో కూడా ప్రభుత్వానికి మద్దతు లభిస్తుందని చెప్పేసి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించేటువంటి పనిలో ప్రభుత్వం ఉంది. ఇప్పటికే మరియు సెర్ఫ్ మరియు మెప్మా అధికారులకు ఈ యొక్క ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు సెర్ఫ్ మరియు మెప్మా అధికారులకు ఆదేశాలు జారీ చేసి ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించి అర్హతలను నిర్దేశించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. దాని ప్రకారం ఇక్కడ ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి దీని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా కొన్ని రకాల ప్రూఫ్స్ని కలిగి మరి కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్దేశించింది. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉన్నారు, ఇప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే మనకు ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా వ్యక్తిగత బ్యాంకు ఖాతా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా కలిగి ఉంటేనే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి వీటితో పాటుగా ఖచ్చితంగా రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని కూడా మీరు పూర్తి చేయాలి. అలాగే ఎవరికైనా మహిళలకు ఇంకా రేషన్ కార్డు లేకుండా ఉన్నా, రేషన్ కార్డులో పేరు యాడ్ కాకుండా ఉన్నా కూడా మీరు ఇవి రెండింటిని కూడా యాడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. వెంటనే కూడా మీ రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయడానికి మీ ఆధార్ కార్డు తీసుకుని నేరుగా మీ రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు బియ్యం తీసుకునేటప్పుడు ఏ విధంగా అయితే వేలిముద్ర వేస్తారో అదేవిధంగా మీ రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయడానికి కూడా మీరు ఈ విధంగా వేలిముద్ర వేయచ్చు. వేలిముద్ర వేసి దాని ప్రకారం మీరు కనుక ఈకేవైసీని పూర్తి చేసుకుంటే మీ రేషన్ కార్డు యాక్టివ్గా ఉంటుంది. ఆ రేషన్ కార్డు యాక్టివ్గా ఉండడమే కాకుండా మీకు ఈ పథకాల ద్వారా కూడా ప్రభుత్వం ప్రతి సమ ప్రతి అంటే ఇన్ టైంలో మీకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన పైసలను అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని ప్రతి ఒక్కరు కూడా పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇట్లా మీరు పూర్తి చేసుకుంటేనే మీకు పైసలు వస్తాయి, లేకపోతే మీకు పైసలు వచ్చేటువంటి ఈ విధంగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చింది. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారు తప్పనిసరిగా ఈకేవైసీని పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ లేకపోతే మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్సే లేదు, గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ తప్పనిసరిగా ఉండాలి, అప్పుడే మీరు పైసలు తీసుకోవచ్చు, లేకపోతే పైసలు తీసుకోలేరు. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఆధార్ కార్డు కలిగినటువంటి ప్రతి మహిళ కూడా ఆధార్ కూడా అప్డేట్ చేసుకోండి. ఆధార్ కార్డుకు సంబంధించి వేలిముద్రలు అప్డేట్ చేసుకోండి. బయోమెట్రిక్ అప్డేషన్ అంటారు దీన్ని. ఈ బయోమెట్రిక్ అప్డేషన్ కూడా చేసుకోండి. బయోమెట్రిక్ అప్డేట్ కూడా లేకపోతే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేరు. మరి బయోమెట్రిక్ అప్డేట్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా వ్యక్తిగత బ్యాంకు ఖాతా కలిగినటువంటి ప్రతి మహిళ కూడా మనకు ఎన్పిసిఐ లింక్ అనేది కలిగి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ పథకానికి సంబంధించిన పైసలను మీరు తీసుకోలేరు, ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ కూడా తప్పనిసరిగా చేసుకుంటేనే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో ఆ బ్యాంకులోకి వెళ్ళండి. అక్కడ మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేయండి. అప్పుడే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ బ్యాంక్ అకౌంటే పూర్తి స్థాయిలో ప్రాబ్లం ఉంది, ఈ బ్యాంక్ అకౌంట్ మనకు వర్క్ అవ్వట్లేదు అని చెప్పనుకుంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇటీవల చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు ఓపెన్ చేసుకోవడం జరిగింది. రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి మీరు కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించిన పైసలు అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీరు లబ్ధి పొందవచ్చు. అలాగే మనకి ఇక్కడ కొంతమందికి ఒకే ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు మహిళలు ఉంటే వారి ముగ్గురికి కూడా ఈ పథకం అనేది వర్తించదు. కేవలం ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఇస్తారు. అంటే రేషన్ కార్డులో ఉన్నటువంటి ఇద్దరున్నా ముగ్గురున్నా ఒక్కరికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఈ పథకం ద్వారా మీరు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి మీరు ముప్పై వేల రూపాయలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఏ మహిళ కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాలోకి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. మరి ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. అర్హతలు అనర్హతలను ప్రభుత్వం ఇప్పటికే వెల్లడించింది. ఇక అర్హులను గుర్తించేటువంటి పనిలో కూడా ప్రభుత్వం ఉంది. మరి ఇవన్నీ కూడా అప్డేట్ అయిపోయిన తర్వాత మీకు ఖచ్చితంగా ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాల్లోకి రాబోతున్నాయి. మరి ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా మన తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేటు. మరి ఈ పథకాన్ని ఈ నెల చివరి నుంచి కూడా ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నెల చివరిలో ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించంటే రైతు భరోసా ఉందండి. రైతు భరోసాకు పదివేల కోట్ల రూపాయలను ఇప్పటికే ప్రభుత్వం అయితే సిద్ధం చేస్తుంది. మరి ఈ పథకం అయిపోయిన తర్వాత వారం రోజుల్లోనే ఈ యొక్క మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించి మహిళలకు కూడా మేలు చేయాలి. ఒక పదివేల కోట్ల రూపాయలను మహిళలకు కూడా పెట్టుబడి కింద వారికి ఆర్థిక సాయం కింద వారికి ఇవ్వాలని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రెండు వేల ఐదు వందల రూపాయలను కూడా మీరు తీసుకోండి. ఖచ్చితంగా మీకు ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందించబోతోంది. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.